ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఒక షాకింగ్ వీడియో బయటపడింది. అయితే ఇప్పటి వరకు మనం చూసినట్టయితే సంజయ్ రాయ్, సందీప్ ఘోష్, ఇంకా ఆసిఫ్ అలీ, ఇంకొక ఇద్దరు ముగ్గురు పేర్లు మాత్రమే తెర మీదకి వచ్చాయి కదా. అయితే తాజాగా కనుక చూసినట్టయితే ముస్తాఫిజుర్ రెహమాన్ అనే ఒక దుర్మార్గుడి పేరు కూడా మళ్ళీ తెర మీదకి వచ్చింది. అయితే జాతీయ మీడియా కథనాల ప్రకారం అతను ఆ సంఘటన జరుగుతున్న సమయంలో ఘటనా స్థలంలో ఉన్నట్టుగా కొన్ని ఆధారాలు అయితే బయటకు వచ్చాయి. అయితే విషయం కనుక చూసినట్టయితే ఈ సందీప్ ఘోష్తో పాటుగా మనం ఇప్పుడు చెప్పుకోబోయే వ్యక్తి ఏం చేసేవాళ్ళు అంటే అందమైన డాక్టర్ స్టూడెంట్స్, అంటే స్టూడెంట్స్గా జాయిన్ అయిన తర్వాత డాక్టర్లు అవుతారు కదా, వాళ్ళని ట్రాప్ చేసేసి వాళ్ళని గెస్ట్ హౌస్లకు తీసుకువెళ్ళి లైంగికంగా వాళ్ళను చాలా చిత్రహింసలు పెట్టేవారట. అంతేకాకుండా వాళ్ళు శరీర అవయవాలను అమ్ముకోవటమే కాకుండా ఇంకా మెడికల్ కాలేజ్కి సంబంధించిన వస్తువులన్నింటినీ కూడా దొంగ సరఫరా చేసేసి ఆ దొంగతనంగానే అమ్ముకుని డబ్బులు చేసుకునేవాళ్ళట. ఎవరైనా సరే ఎదురు తిరిగినా లేకపోతే వీళ్ళకి ఎవరి మీదైనా చిన్నపాటి అనుమానం వచ్చినా కూడా వాళ్ళని అస్సలు వదిలిపెట్టేవారు కాదు. దీనికి తోడు వీళ్ళు అమ్మాయిలతో చాలా అసభ్యకరమైన వ్యవహారాలు నడిపిస్తూ ఉండేవారు. అయితే ఎవరైనా సరే ఎదురు తిరిగితే నీకు మార్క్స్ వెయ్యను, నిన్ను ఫెయిల్ చేయిస్తాను, ప్రాక్టికల్స్లో చూసుకోవాలి అంటూ మాట్లాడేవారట. అయితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఒక పెద్ద విషయం ఏంటి అంటే, ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ రెహమాన్ అనే వ్యక్తి ప్రస్తుతం ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో పనిచేయటం లేదు. అతను కొన్నేళ్ల క్రిందట ఆ ఒక్క హాస్పిటల్లో డిగ్రీ పట్టా పొందాడు. కానీ అప్పటి నుంచి కూడా సంజయ్ రాయ్, సందీప్ ఘోష్ వీళ్ళకి ఇతను చాలా అంటే చాలా సుపరిచితుడు. ముఖ్యంగా సంజయ్ రాయ్ని పక్కన పెట్టేస్తే ఈ సందీప్ ఘోష్ అనే వ్యక్తితో చాలా అంటే చాలా సత్సంబంధాలు ఉన్నాయి. అయితే ఇతను ప్రిన్సిపల్ అవ్వడంలో కూడా అతను కీలక పాత్ర పోషించాడన్న టాక్ కూడా వినిపిస్తుంది. అయితే వీడియో క్లిప్లో ఏముంది, తాజాగా CBI వాళ్ళకి దొరికిన వీడియో క్లిప్లో ఏముంది అంటే, అతను ఏ రకంగా వేరే వేరే గూండాలని ఆసుపత్రికి తీసుకొచ్చి అక్కడున్న కొంతమంది డాక్టర్ల పైన దౌర్జన్యం చేయటం కానీ, లేకపోతే వేరే విధంగా ఎన్నో రకాలుగా వాళ్ళని హింస పెట్టడం కానీ, వేరే వేరే ఇతరితర దుస్సాహచర్యలు చేయటం కానీ ఉండేవట. ఆ వీడియోలు కూడా CBI చేతికి చిక్కింది. కానీ పూర్తి స్థాయి విషయాలు తెలియకపోవటం వల్లే ఇప్పుడు CBI వాళ్ళు ఈ విషయాన్ని బయటపెట్టడం లేదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.